కరోనా వల్ల ఐపి పెట్టాల్సి వచ్చింది, నన్ను నమ్మండి, మీ డబ్బు అనా పైసాతో సహా తిరిగి చెల్లిస్తా శంకరయ్య. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం నల్లసానపల్లె గ్రామానికి చెందిన జిఎస్ శంకరయ్య అనే అతను మూడు నెలల క్రితం సుమారు ఏడు కోట్ల మేర చీటీల పేరుతో జనాలను నమ్మించి కుచ్చుటోపి పెట్టి పరారైన విషయం విదితమే. ఈ రోజు మంగళవారం నల్సనపల్లి గ్రామంలో శంకరయ్య మాట్లాడుతూ, గత పదిహేను సంవత్సరాలుగా పలమనేరు పట్టణంలో చీటీలు మరియు ఫైనాన్స్ వ్యాపారం లైసెన్సు నిబద్ధతతో కలిగి విజయవంతంగా నిర్వహించి వందలాది మంది ఖాతాదారులు తనను నమ్మి నగదు కట్టారని, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి కరోనా కారణంగా అతని వ్యాపారం అల్లకల్లోలమైందని, అప్పటి వరకు సజావుగా సాగిన ఫైనాన్సు చీటీల వ్యాపారం ఇబ్బందుల్లో పడి డబ్బు కట్టిన వారికి తిరిగి చెల్లించలేని పరిస్థితిలోకి వెళ్లిపోయాడని, తనను కొంతమంది కొట్టి నా ఆఫీస్ దగ్గరకు ఇంటి దగ్గరకు వచ్చి తనని అవమానపరిచారని, ఈ నేపథ్యంలో అప్పులిచ్చిన వారి ఒత్తిడి ఎక్కువ కావడంతో ఆరు నెలల క్రితం వందలాది మందికి కోర్టు ద్వారా నోటీసులు అందజేసి ఐపీ దాఖలు చేశాడని, ఈ ఆరు నెలలుగా ఎంతో మదనపడి తనను నమ్మి డబ్బిచ్చిన వారికి మోసం చేయకూడదని పశ్చాత్తాపంతో తనను కొట్టినా ఇబ్బందులు పెట్టినా తనకు కొన్ని ఆస్తులు ఉన్నాయని, తనకు రావాల్సిన నగదు కూడా చాలానే ఉందని, అవన్నీ లెక్కలు చూసి తనను నమ్మి అప్పిచ్చిన చీటీలు వేసిన ప్రతి ఒక్కరికి అనా పైసాతో సహా తిరిగి చెల్లిస్తానని తెలిపాడు.
దగ్గర నుంచి నేను చీట్లు వేసిండే చోట్లలో ఇలాంటివంతా కూడా ఉన్నాయి. నేను ఒక ప్రాణభీతికి నా భార్య బిడ్డలు నేను చంపుకుంటాననే ఉద్దేశంతో బయట వెళ్ళిపోయినా, అంతకు తప్ప
మీరు బయట వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయిందండి?
సార్ ఈ నెలతో కూడా నేను ఏడు నెలలు అవుతాం సార్.
అప్పటి నుండి మీరు ఒక క్యాలిక్యులేట్ చేసుకోలేదు ఎంత అమౌంట్ అని?
అన్నీ ఇక్కడే కదా పెట్టాను, నేను ఏమి ఎత్తుకుపోలేదు. నేను బుక్కులు అవన్నీ నేను ఎత్తుకుపోయింటే నేను ఆధారాలతో సహా డిఎస్పీ గారి దగ్గరకు కలెక్టర్ దగ్గరకు వెళ్ళిపోయింది. నేను బయట కట్టు బట్టలతో టూర్ వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మనిషికి నాలుగు జతలు బట్టలు ఎత్తకపోయినాం, అంతకు తప్ప వేరే ఎత్తకపోలేదు. కాకపోతే కొంచెం అమౌంట్ ఉంటే కూడా ఎత్తుకొని పోయి కొంచెం ఎండి ఉంటే కూడా అమ్మేసి వెళ్ళిపోయినాం.
ఏ నమ్మకంతో మీకు ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేస్తామని వచ్చినారు మీరు?
ఇప్పుడు అమ్మిన బంగారము,
నాకు అమౌంట్ రావాలనే ధైర్యంతో, చట్టం ఉందనే ఉద్దేశంతో, జనాలకి న్యాయం చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన.
ఇప్పుడు మీరు అమ్మిందంతా బంగారం అమ్మినారన్నారు, ఫ్లాట్లు అమ్మినారు, ఆ డబ్బును ఏం చేశారు?
నిరూపిస్తాను వాళ్ళకి, జనాలకి. ప్రతి ఒక్కరి దగ్గర నాకు బ్యాంక్ తరపున గవర్నమెంట్ ఏ తరపులో తీసుకుంటుందో, ఒక బ్యాంకులో మనం లోన్ తీసుకుంటే ఒక ఆధార్ కార్డు, ఒక ఫోటో, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ సహా తీసుకున్నాను. దాంతో కూడా ఏదన్నా సిగ్నేచర్లో ఏదన్నా వాళ్ళు ఇబ్బంది పెట్టిస్తారనే ఉద్దేశంతో ఫింగర్ ప్రింట్స్తో సహా తీసుకున్నాను. ఇది నాది కాదు అనేస్తారేమో అనే ఉద్దేశంతో, ప్రజలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చిన.
అందుకని దయచేసి మీడియాకి నేనేం చెప్తానంటే, ఇంత ఆధారాలు ఉన్నాయి, నేను లెక్కలు చూసుకోవాలంటే నేను బయట చూసుకో, ఎత్తకమంటే బయట చూసుకోను నిందు, కానీ చూసేకి నాకు సమయం లేదు. బుక్కులు లెక్కలన్నీ ఇక్కడ పెట్టుకొని ఉంటే నేను ఎక్కడ చూసేకైతుంది? అందుకని నేను చెప్తున్నాను, ఇది సీఎం గారి సీఎం గారి తరపునైనా కూడా సరే నాకు న్యాయం జరగాల, ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే వచ్చినా.
రేపు మా బిడ్డలకే భవిష్యత్తు
వాళ్ళ కడుపు అంటే నాకు వద్దు. రేపు నా బంధువుల పైన కానీ నా బిడ్డల పైన కానీ ఈ ప్రభావం పడకూడదు.
అది చేసే బాధ్యత
రేపు వాళ్లకు మంచి నేను చేసింది తప్పు అవుతుందనే ఉద్దేశంతో బతకాల మనము, కానీ ప్రాణాలతో బయటపడదామనే ఉద్దేశంతో అది ఐపీ సక్సెస్ అవుతుందో కాదో ప్రజలకు వాడు వెళ్ళిపోయినాడనే వార్త తెలిసినా కూడా వాళ్ళు ఓపికతో ఉంటే వస్తానని చెప్పేసి ఆ ప్రజలే నాకు ఫోన్లు చేసి వచ్చింది, వచ్చి కలెక్షన్ అయినా చేసి నాకు ఇమ్మంటే వాళ్ళు చెప్పిన ధైర్యంతో నేను వచ్చిన.
మొన్న నైట్ వచ్చినాం కదా సార్, అప్పుడు రమేష్ వచ్చి నన్ను ఇలా ఇంట్లోకి గింజలకి గేట్ తీయమని ఆ రోజే నేను కేసు పెట్టినాం సార్. ఏమన్నాడు రమేష్ అనేవాడు వచ్చి, మేము వచ్చినాం కదా గేట్ తీసుకొని ఇంట్లోకి వస్తే రమేష్ అనే ఆయన వచ్చి నన్ను నువ్వు రాయే బయట, నిన్ను ఏది చేయాలి ఇది చేయాలని చాలా నా నోట్లో ఆ మాటలు కాదు సార్, అంత అసహ్యంగా మాట్లాడినారు సార్.
ఒక ఆడదాన్ని మాట్లాడాల్సిన మాటలు మాట్లాడకుండా అంత ఇబ్బంది పెట్టిచ్చేస్తే ఎట్లా సార్?
అన్న రమేష్ నన్ను చాలా టార్చర్ పెట్టి గలీజ్ గలీజ్ మాటలంతా అన్నాడు సార్ రమేష్ అని ఆయన.
ఇన్ని ఆధారాలు ఉన్నాయి చూడండి.
నా పుట్టింటి వాళ్ళు వచ్చి అని దాన్ని నేను నిద్ర మాత్రం కూడా మింగినా సార్.
అయ్యా, ప్రజలు సొమ్ము ఇద్దామని వస్తుమి, కానీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాకు ప్రాణహాని ఉందని ఉద్దేశంతో మేము బయట తిరగలేకుండా ఉన్నాం. రేపు నాకేదన్నా అయితే ఈ జనాలకు ఈ సొమ్ము రావాలంటే రాదు. నేను నా భార్య బతుకుంటేనే మీ సొమ్ము ఇయ్యగలుగుతాం, మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి పోలీస్ శాఖను కూడా కోరుతున్నాను. నేను ఇచ్చిన వాళ్ళ సొమ్ము ఇస్తామనే వచ్చినాను,
మా ఇంటిని బయట పోతే ఎవరు ఏం చేస్తారని నాకు భయంగా ఉంది సార్. మీరు పోలీసు వాళ్ళు వీళ్ళు వాళ్ళు సెక్యూరిటీ ఇస్తే ప్రజల సొమ్ము అంతా వసూలు చేసి అందరికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
తగిన ఆధారాలతో సహా చూపిస్తాను.
మా ఇంటిని బయట పంపించాలంటే నాకు చాలా భయంగా ఉన్నది. మీరు వీడియోలు మాకు న్యాయం చేయమని కోరుకుంటా ఉన్నాను. సార్.
ఇక్కడ టీడీపీ మంచి క్యాండిడేట్ ఉంటే అన్ని బీగాలు వేసినారు సార్ మా ఇంటికి.
ఇచ్చింది.